Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అంటే నిత్యంతో పనిలేదన్నమాట.
నీలాంటి వెధవల్ని నిచ్చెన కాదురా, రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు. మూసుకో.
ఏ నువ్వేంటి ఎక్కడ ఉన్నావు? Sorry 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 sorry. ఏంటి నువ్వెక్కడున్నావు?
పోరా.
ఎంత కువ్వే, క్లాస్ అవని నీ పని చెప్తా.
సార్.
నానా నాకేం తెలీదు, ఈ అమ్మాయి నేనేమనలేదు, ఒట్టు.
Sir, I want to go out with your permission.
Okay, నువ్వు వెళ్ళు.
Thank you sir.
నాన్న నాకు కూడా.
రేయ్, నువ్వు క్లాస్కి వచ్చి ఎంతసేపు అయిందిరా?
10, 5, 2, 1. చిచి, ఒక నిమిషం అయింది.
కూర్చో వెధవా. క్లాస్కి వచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్.
అర నిమిషం ఉన్నాగా క్లాస్లో.
సార్.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులెత్తండి. ఏంటి అందరూ చేతులెత్తారు? రేయ్, కుప్పిగంతులు కాదు, ఇది డాన్స్ ప్రోగ్రాం. తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి. ఆ ఇందుకు పనికొస్తావురా. చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు.
రేయ్ ఆగండ్రా, రండి.
బాయ్రా.
ఒరే మన్మథ, క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన ఆ క్లాస్ దగ్గర ఎవర్రా?
ఏ ఎందుకు?
ఏం లేదురా, 2 రోజులు బట్టి నా వెంట పడుతుంది.
అయ్య బాబాయ్, look at your face in a mirror mirror. Face ఒకసారి అద్దంలో ట్రై చేయాల్సింది.
Yeah sure, I am very glamorous you know.
చా,
Her father is very dangerous you know. Raghunath అనే పేరు ఎప్పుడు విన్నావా?
వాడితో పెద్ద పని పడలేదు బాబాయ్. ఎవడాడు?
వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్.
నువ్వు అడిగింది వాళ్ళమ్మాయిన, పేరు మాధురి.
అబ్బో, దానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా?
బ్యాక్గ్రౌండే కాదు, అండర్ గ్రౌండ్ కూడా ఉంది. ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి.
జాగ్రత్త.
రండ్రా.
రండ్రా, బాయ్ రా.
రఘునాథ్.
రే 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 ఆగరా నాన్న, నా బంగారు తల్లి కదూ. ఇదిగో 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 మాధురి, ఆగు తల్లి. ఇదిగో ఇదిగో ఇదిగో, ఇంతే, ఈ కొంచెమేరా. మాధురి, ఆ దొరికిపోయావు దొంగ. అదే ఇదమ్మా, ఇదిగో డాడీ ముద్ద. ఇదిగో ఇదిగో, ఒక్క ముద్ద, ఒక్క ముద్దమ్మా, నా కోసం నా కోసం.
వద్దు డాడీ,
ఇదిగో ఇదొక్క ముద్ద. ఆ గుడ్ గర్ల్, that's గుడ్.
చాలు డాడీ.
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం.
ఏం డాడీ మరి చిన్నపిల్లగా?
నువ్వెప్పటికీ నాకు చిన్నపిల్లవేరా. ఇదిగో, ఒక్కసారి ఒక్కసారి, ఇదిగో.
ప్లీజ్ డాడీ, వద్దు daddy.
Very good. ఏమ్మా, కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా? అమ్మా, నీ కాలేజ్ టైం అయింది, నువ్వు వెళ్ళు. Ready, go, have a nice day.
Yeah, thank you.
Run రా. ఏమైంది?
ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్, కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది.
మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు. ప్రాణభయంతో పని చేయించుకోవాలి. వెళ్ళండి, నేను ఎస్పీతో మాట్లాడతాను. Get out.
ప్రతి అడ్డమైన వెదవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది. కుటుంబాల ప్రతి గాడిదకి వాడు బాబు బండి కొనడమే. పెట్టండి రా, దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి. అమ్మా ఆకలేస్తుంది.
పార్థు, నీకోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా, ఇదిగో తాళాలు.
అంటే బయట ఉన్న బైకు. హలో,
ఫోన్ ఎత్తానాలమ్మా. హలో.
అయ్య బాబాయ్, కళ్ళు తెరిపించేసావే. వెళ్ళు.
హలో ఏ నువ్వేనా మానే పర్స్ కొట్టేసింది?
మాధురి here.
ఏ ఫోన్ ఏంటి, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడుకుంటా. హలో,
ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేశావా? చెప్తే చెప్పావులే, కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు thanks.
అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్లో తగులుకున్నావు?
కంగ్రాట్స్ రా. నీ గురించి ఏమో అనుకున్నాను, కానీ నిన్న డాన్స్ చించేశావురా.
ఒక్క డాన్స్ ఏంటే ఏదైనా చించేస్తా. పార్థు the king.
ముందు నీ టవల్ ఊడిపోయింది చూసుకోరా.
ఎక్కడుంది ఇది?
ఏంట్రా కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా? నాకిదే కరెక్ట్ అని అర్థమైందిరా.
ఇప్పుడు ఏమైందన్నా?
అయ్య బాబాయ్, నేను ఇంకా మొక్కజొన్న పొత్తు అడుగుదాం అనుకున్నాను. నిప్పులు నోట్లో పోసేవాడేమో.
రేయ్, ఇదే నా తమ్ముడు బతికుంటే, తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడురా. తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్లేవాడ్రా.
అది తేనాగే వెళ్ళుంటాడు, ఇంకేం వస్తాడు?
ఒరే తమ్ముడు, ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడ్రా. కానీ నేనే నీకేమీ ఇవ్వలేకపోయాను. కానీ నువ్వు నాకేం కావాలనే ఇచ్చావు. కనీసం నిన్ను చంపిన వరదరాజులు గారిని కూడా నేనేమి చెయ్యలేకపోయాను. రే, ఈరోజు తారీఖెంత?
11 అన్నా.
ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది. వాడు సంవత్సరికానికి తప్పకుండా వస్తాడు. వెళ్ళండి రా, వెళ్ళండి, ఆ నా కొడుకుని నరికేయండి. ఆ చెప్పు. వాట్?
అమ్మా, మన పొట్టిదేం చేస్తుంది చూడవే.
ఆ ఎక్కడికో బయటికి వెళ్ళాలంట, రెడీ అవుతోంది.
ఓసి పిచ్చిదానా, అటు చూడవే. పొద్దున్న నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు. ఇద్దరు కలిసి జెండా ఎత్తడానికి ప్లాన్ చేసినట్టున్నారే.
రేయ్ నిన్ను ఇవాళ చేతిలో అయిపోయావు. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి
ఒకసారి ఆగు. మరీ నల్లగుంటే నేనేం చేయనే.
వాడా? రే నల్లవెదవా, పగలు కూడా పళ్ళు తప్ప ఏం కనిపించట్లేదు. నీకు నేను కావాల్సి వచ్చానా?
అబ్బో, నిన్ను సైట్ కొట్టడానికి సొక్క అయిపోయి సల్మాన్ ఖాన్ వస్తాడు మరి బొంబాయి నుంచి.
ఇక్కడున్నా చంపేస్తాను
అయ్య బాబాయ్, పెద్ద మాధురి దీక్షిత్ ఫీల్ అయిపోతున్నారు.
నిన్ను. ఆగు ఆగమంటే నిన్ను.
Sorry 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 sorry.
నేను షాపింగ్ కని రెడీ అవుతుంటే మధ్యలో ఈ లింకులని పడతావా నిన్నసలు?
నేను ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా, పదా.
అలా రా దారికి.
అయినా ఇంత నల్లడు ఎలా పరిచయం వాడే?
మళ్ళీ అదే మాట అంటారా?
ఓకే ఓకే.
ఇక్కడే ఉండి వచ్చేస్తా.
సరే.
ఏమే తొందరగా వస్తావా, లంచ్ కట్టదామంటావా?
ట్రై చేస్తానులే.
హలో, నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశానే.
ఎవడాడు?
ఇంకెవరు, మీ అన్నయ్యే.
మరి ఆడుతూనే వెళ్ళిపోవాల్సిందిగా.
మీ తమ్ముడు ఫీల్ అవుతాడని.
అమ్మో, ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు.
I call you back.
కలియుగ ద్రౌపది.
Okay.
అన్నయ్య,
ఇలా తీసుకెళ్తున్నావేంటి?
ఏంటి వాయిస్ మారిపోయింది?
ఏయ్, ఇటెందుకు?
అమ్మ జిగిరి అయిపోయే, ఈ రోజు నువ్వు అయిపోయావు.
ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ? నువ్వా?
ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్, వెనక ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే?
అది కాదు.
ఏది కాదే, ఆ పోలీసు వాడితో బుక్ చేయించింది నువ్వు కాదా? నా పర్సు కొట్టేసింది నువ్వు కాదా? రాత్రి మగలు ఇంటికి ఫోన్ చేసి నసపెట్టింది నువ్వు కాదా? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావే? అయిపోయావే, ఇవాళ నువ్వు అయిపోయావు.
నో, వద్దు
ఎక్కడికి వెళ్తావే? ఏంటే వద్దు వద్దు, సింహం జూలతోనే ఆడుకుంటావంటే?
వద్దు పార్థు, నన్నేం చేయొద్దు. వద్దు వద్దు
ఏయ్, నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్లు తగిన వాళ్ళు అయిపోతున్నావు? అమ్మో నీకు దండం తల్లి.
పార్థు, ఆగు.
అమ్మో వద్దమ్మో, నన్ను వదిలే.
పార్థు Parthu
ఇది ఇట్టా తగులుకుంది ఏంటి బాబు?
Parthu, I love you.
ఏమన్నావు?
I love you అని చెప్పాను.
నా ఫోన్ నంబర్, పేరు, ఇల్లు తప్ప నా గురించి నీకేం తెలిసిన I love you చెప్పావే?
I love you చెప్పడం ఎంత ఈజీ అయిపోయింది. అసలు ఏమనుకున్నావే నువ్వు?
అయిపోయిందా? ఇంకా ఉందా? నీ పేరు, నీ ఫోన్ నెంబరు, ఇల్లే కాదు, నీ గురించి నాకు అన్నీ తెలుసు. నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో చూశాను, వెజిటబుల్ మార్కెట్లో. ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు, గుర్తుందా?
అంటే ఫైట్ చేస్తే ప్రేమించేస్తావా?
అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా? మార్కెట్లో ఓ రౌడీ గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే మీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు. నీ ఫ్రెండ్ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు, ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్లో చూశాను. అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నీ బిహేవియర్, నీ క్యారెక్టర్, నీ హాబీస్, ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి. నీ గుర్తుందా, ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు.
అరే మా తిను, ఈ మధ్య చాలా సన్నబడిపోయావు.
అవునవును, ఈ మధ్య సానా వీక్ అయిపోయాడు.
బర్రెలో ఉన్నాడు ఆడికంటే.
మావా what a figure రా, రే రియల్లీ సూపర్ రా.
ఏంట్రా చూస్తేనే అంత షాకా?
ఈడేదో పెద్ద చేసేసినట్టు.
బెట్టి కడితే దాన్ని డిస్కో కూడా తీసుకెళ్తా.
అంత లేదు కానీ ఇంకో మాట చెప్పు.
నీతో ఏంట్రా చెప్పేది, ఆ చెప్పేది దానికే చెప్తా. అరే మా పెన్నీరా
తీసుకోరా.
ఏంట్రా రాసేస్తున్నాడు?
ఇప్పుడు చూడండి రా.
చూద్దాం, చూడక ఎక్కడికి వెళ్తాం.
Disco and dinner at 9 PM.
ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది తెలుస్తుంది.
आप मेरे साथ डांस करेंगे?
ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి, డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు, ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది. అప్పుడే డిసైడ్ చేసుకున్నాను, చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని. అందుకే పార్థు, I love you.
తొందరగా టిఫిన్ తీసుకురావా, కాలేజీకి టైం అవుతుంది.
వస్తున్నానండి.
Parthu, I love you, I love you, I love you.
ఎవరా మీరు?
ఏయ్, ఎక్కడ్రా నీ కొడుకు?
ఏమిటా మీ దౌర్జన్యం?
చెప్పరా.
అన్నా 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 అన్నా, ఏమైందన్నా?
ఏంట్రా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు? నీకు రఘునాథ్ గారు కూతురు కావాల్సి వచ్చిందిరా?
అన్నా మ్యాటర్ అర్థమైంది, కూల్గా కూర్చొని మాట్లాడుకుందాం కదా.
ఏంట్రా వాళ్ళని బతిమాలతావు?
నాన్నా నేను మాట్లాడుతున్నా కదా. అన్నా టీయా కాఫీయా? మా అమ్మ కాఫీ చాలా బాగా పెడుతుంది. అమ్మా కాఫీ. అన్నా పదని కూర్చొని మాట్లాడదాం. అన్నా రండి రండి. అన్నా లేదన్నా, ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు. ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు, ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది.
మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వుండవు.
సరే అన్నా, అయినా నాకు ఈ టెన్షన్ అన్నీ అవసరమా? మీరు చెప్పినట్టే చేస్తా, ఓకేనా? ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకుండదు.
తెలివైన వాడివిరా, అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు. పదండ్రా. అరే పార్థు, ఒక విషయం గుర్తుంచుకో, ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది. అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళుంటే పరిస్థితి వేరేలా ఉండేది. జాగ్రత్త.
అన్నా
ఏంటి?
ఏం లేదన్నా, ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా, బయట చూసుకుందాం. మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం. ఓకేనా?
అన్నా, వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు, నీదా వాడిదానా?
వాడిదేరా.
అది కాదన్నా, నువ్వు వాడికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు, వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్నా.
పార్థు, ప్లీజ్ పార్థు, నీతో నేను మాట్లాడాలి.
ఎందుకే నిన్నతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు? నీకసలు ఏం తక్కువనే?
నా లైఫ్లో అన్నీ ఉన్నాయి, అవన్నీ పార్థు కన్నా తక్కువే. పుట్టక ముందు మన తల్లిదండ్రులు ఎలా ఉంటారో మనకి తెలీదు. అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు. మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు. కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు. పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడు వచ్చినా నా లైఫ్ లోటుగానే ఉంటుంది.
ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నాన్న.
మాధురి గురించేనా? ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా. నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా.
నిజమే నాన్న, ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం. కానీ మొన్న ఏం జరిగిందో చూశారు కదా, ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు. నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను. అదే నేను లేకపోతే, ఆ అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను.
రే, నువ్వు మా కన్న కొడుగ్గా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు. అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయంరా, ఆలోచించుకో.
ఎవరు? నిన్నే ఆగమంటుంటే ఆగం.
ఏ పార్థు, ఇక్కడ నీకేం పనిరా? ఇక్కడికి ఎందుకు వచ్చారా?
ఏయ్, రఘునాథ్ గారితో మాట్లాడాలి.
ఏ నడు బయటికి.
రమణ,
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రమణ,
నా పేరు పార్థు. మీ అమ్మాయి చదివే కాలేజీలోనే నేను చదువుతున్నాను.
అయితే
రఘునాథ్ గారు, నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్లో పెట్టుకుని ఉండలేను. వెంటనే తేలిపోవాలి. మీ అమ్మాయి నన్ను ఇష్టపడుతుంది, నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను. కానీ ఈ మ్యాటర్ ఎంతవరకు నేను మీ అమ్మాయికి చెప్పలేదు, ముందు మీకే చెప్తున్నాను. ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తాడో నాకు తెలుసు, ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి. ప్రేమ కోసం పారిపోవడాలు, ఫైటింగ్లు చేయడాలు, పెద్దల్ని ఎదిరించడాలు ఇవన్నీ నాకు నచ్చవు. మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను, ఓకేనా?
ఏ పార్థు, ఈ వైజాగ్ సిటీలో నా గురించి ఎవరిని టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాది. అలాంటి నా ఇంటికి సింగిల్గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏమాత్రం కేర్ చేయకుండా డేర్గా నా ముందు నిలబడ్డావు చూడు, నీ దమ్ము నచ్చింది, నీ ధైర్యం నచ్చింది. అన్నిటికంటే ముందు నా కూతుర్ని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగావు చూడు, అది నాకు బాగా నచ్చింది. నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకెలాంటి అభ్యంతరం లేదు. You can proceed.
ఏంటి మావయ్య, ఆడు వచ్చి అడిగితే ఒప్పేసుకుంటావా?
I love you, Parthu. I love you so much.
I love you too. అవునే, దీనిలో 120 రూపాయలు ఉండాలి, నొక్కేశావా?
నిన్ను.
ఏ!